హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు మా ఇంటి చిన్ని తోటలోకి ఎన్ని గులాబీ చెట్లు వచ్చాయో చూడండి. నాటిందంటే చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా నా వీడియోను పూర్తిగా చూడండి. నా రోజెస్ త్వరగా పువ్వులు పూయాలని కూడా కోరుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదివరకు మా ఇంట్లో ఒకటి సెంట్ రోజు ఉందండి, అది లైట్ పింక్ కలర్లో ఉంది. ఇంకా రెండు తెల్ల రోజెస్ ఉన్నాయి. ఇంకొకటేమో రెడ్ రోజు, అది పేపర్ రోజు, అది చాలా ఎత్తైంది బాగా. ఒక కొమ్మకైతే ఎన్ని మొగ్గలు వచ్చాయో. నేను నేను షార్ట్స్ కూడా పెట్టాను, వాటికి చాలా రెస్పాండ్ వచ్చింది. ఇప్పుడు ఇంకా మా ఇంట్లో లేని కలర్లన్నీ తెచ్చిపెట్టానండి. ఇలా ఒక్కొక్క చెట్టు గుంటలు తీసి నేను మా వారు నాటాం. చూడండి, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇది ఆరెంజ్ రెడ్ రోజ్ అండి, చాలా బాగుంది. ఇలా అన్ని మొక్కలు మనం మన చేతులతో మనం గుంటలు తీసి మనం పెట్టుకొని వాటిని నీళ్ళు పోసి పెంచితే ఆ ఆనందమే వేరు. అవి మనతో పాటే మన పిల్లలతో పాటే పెరుగుతాయి కాబట్టి మనకు చాలా మనసుకు చాలా ఆనందంగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది. మనం చెట్టు పెట్టి పోషించిన చెట్టు పూలు పూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పండి మీరే. ఇది ఇది రెడ్ రోజు, ఇందాక పెట్టిందేమో ఆరెంజ్, ఇది రెడ్. ఒక రెండు రెడ్ రోజులు తెచ్చాము, ఒక ఆరెంజ్, ఒక ఎల్లో, ఇంకా రెండు అవి నూరు వరాల చెట్లు అట, అవి రెండు తెచ్చాము. ఒకటి రెడ్, ఒకటి ఎల్లో, ఇంకొకటి దవనం కూడా తెచ్చాము. అన్నీ నేను నాటేది చూపిస్తాను చూడండి. నాకైతే ఆ రోజు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను చెట్లు నాటిన నాడైతే చాలా బాగుంటుంది నాకు. ఒక ఏదో ఒక సాధించినట్టు చెట్లు తెచ్చి మనం ఇంట్లో పెట్టడం కూడా ఒక మధురానుభూతి. మన జీవితంలో మనం కొద్ది రోజులైనాక వాటిని చూసుకొని చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలే చెప్పతరం కాదు అది. మన ఇంట్లో ఉన్న చెట్లు మనం కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఆ చెట్లను చూసినా మన మైండ్ చాలా రిఫ్రెష్ అవుతుందండి. ఇలా అన్ని చెట్లు పెట్టుకోవాలని కోరుకుంటాను నేను ప్రతి ఒక్కరూ. ఇప్పుడైతే తొట్లలో కూడా పెట్టి పెట్టుకుంటున్నారు. ఇది ఎల్లో చెట్టు, చాలా బాగుంది ఎల్లో రోజు కూడా. ఈ ఈ పువ్వులన్నీ నేను పూసిన పువ్వులన్నీ మా కృష్ణయ్యకి పెడతాను. నేను మీకు చూపిస్తున్నాను కూడా అప్పుడప్పుడు. మా కృష్ణయ్యకి రోజు నేను ఒక రోజు పెడతాను. నా ఆ కృష్ణయ్య దయ వలనే ఇవి రోజు పూస్తాయి నాకు. ఆయనకు పెట్టడానికే రోజు అన్నీ ఏదో ఒక రోజు అయితే ఉంటుంది నా ఇంట్లో ఆ ఒక పువ్వు పూస్తుంది. అన్నీ బాగా పూస్తాయి, కానీ పూయకుండా అంటూ ఉండలేదు ఇంతవరకు. నేను పెట్టిన కాంచి సంవత్సరం నుంచి పెట్టాను. మేము సంవత్సరం అయింది ఈ పూల చెట్లు పెట్టి మేము ఇల్లు కొని అప్పటి నుంచి బాగా పెట్టుకుంటున్నామండి. ఇది రెడ్ రెడ్ రోజ్. నాకు రెండు రోజులు రెండు తెచ్చుకున్నాను రెడ్ రోజులు. రెడ్ పూలు అంటే నాకు చాలా ఇష్టం, రెడ్ రోజులు అంటే. ఇలా అన్నీ గుంటలు తీసి పెట్టాను. ఇప్పటి వరకు రోజు పూల చెట్లు అయిపోయినాయి పెట్టడం.
ఇవండి చూడండి ఎలా ఉన్నాయి. పెట్టాక ఒక అందం వచ్చింది మన తోటకి. ఇది పేపర్ రోజ్, ఇది పుల్ల పూలు. ఇదైతే నేను యాభై మొక్కలు యాభై మొక్కలు చేసుకుని తెచ్చుకోవాలి. ఇది దవనం పెట్టడానికి నేను టబ్లో పెట్టుకున్నాను. దాన్ని వాటిలో పడుతుంది, ఏదో పెడితే అది వాటికి మందు వేసుకుంటే ఎండిపోయేది, ఎండిపోయింది. అందుకే తొట్లో పెట్టుకున్నాను. పోయినసారి పెట్టినప్పుడు ఇలా పెడితే ఎండిపోయిందండి దవనం. అందుకే ఈసారి నేను తొట్టులో పెట్టుకుంటున్నాను. దవనం కూడా చాలా బాగుంటుంది, వాసన అయితే ఎంత బాగుంటుందో. దవనం దేవుడికి పెడితే ఇంట్లో ఆనందం వెల్ వెళ్ళి విరుస్తుందట. అందుకే నేను దవనం కూడా అప్పుడప్పుడు స్వామివారికి పెడతానండి. ఈ దవనం మనం కనకాంబరాలు మల్లెపూలల్లో పెడితే ఎంత సువాసన వస్తుందో, బాగుంటుంది. నేను కనకాంబరాలలో కూడా వేసి మాల కట్టి పెట్టుకుంటాను. ఇవి నూరు వరాల చెట్లు. ఇవి బయట పెట్టాను, అవైతే లోపల పెట్టుకున్నాను రోజెస్. ఇవి బయట గేటుకు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టాను. ఇది ఆరెంజ్. నాకు తెలిసి అయితే దీన్ని నూరు వరాల చెట్టే అంటారు. ఇంకా నాకు దీని పేరు ఏందో తెలియదండి, ఇంకా వేరే పేరు కూడా ఉందట. నాకైతే నూరు వరాల చెట్టు అనే తెలుసు. ఇవి కూడా పా పూలు బాగుంటాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు ఈ చెట్టు నేను పెట్టలేదు, అందుకని ఈసారి తెచ్చి పెట్టుకున్నాను. ఇలా గుంటలు తీసి ఎర్రమట్టి గుంటలో పోసి మళ్ళీ పైన కూడా ఇంత ఎర్రమట్టి పోసుకుంటే మొక్కలు చాలా త్వరగా పెరుగుతాయి, బలంగా పెరుగుతాయి, త్వరగా నాటుకుంటాయి కూడా. ఇలా పోయగానే పెట్టగానే నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇది ఆరెంజ్ నూరు వరాల చెట్టు. ఇటువైపు ఏమో ఎల్లోది పెట్టిన, రెండు తెచ్చిన, ఒకటి ఆరెంజ్ ఒకటి ఎల్లో. ఇది ఎల్లో.
మేము మా తోటలో, మా ఇంటి తోటలో పెట్టుకున్న పువ్వుల చెట్లు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీటితో పాటు ఇంకొక ఎర్రగా చిట్టి చిట్టిగా ఉన్నాయి పూలు. ఈ మొక్క పేరేమిటో నాకు తెలియలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఈ మొక్క కూడా చాలా బాగుంది. ఈ నూరు వరాల చెట్టు లాగానే ఉంది, కానీ ఇది గుత్తులు కాకుండా కొంచెమే ఇలా పైకి లేచి పక్క పక్కన చిన్న చిన్న ముత్యాలుగా ఎర్రగా ఉన్నాయి, చిన్న చిన్న ముత్యాల పుల్లాగా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. అందుకే ఇక్కడ బయట గేటుకు అటువైపు ఇటువైపు పెట్టాను. ఇది కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఇవన్నీ పెరిగాక నేను మళ్ళీ ఒకసారి వీడియో చేసి చూపిస్తానండి. ఇలా చుట్టూ అన్ని చెట్లు పెట్టుకుందాం. ఇలా ఎర్రమట్టి, ముఖ్యంగా అయితే ఎర్రమట్టి పోసుకోవాలి చెట్లకు. ఇలా అన్నీ పోసి చాలా ఓపికగా అన్నీ పెట్టేసుకుందాం. మా చెట్లన్నీ బాగా పెరగాలి, బాగా పూలు పూయాలని అందరూ కోరుకోవాలి, కోరుకోండి ప్లీజ్. ఇలా అన్ని చెట్లు పెట్టిన తర్వాత అన్నిటికీ ఇలా నీళ్ళు పోసేసుకున్నాము. మేము పెట్టిన తర్వాత నీళ్ళు పోయాలండి, లేకపోతే ఎనుకోవు చెట్లు. ఇలా అన్నిటికీ పోసేసుకున్నాం. ఇలా ఈ రోజు చెట్లకు కూడా అన్నిటికీ పోస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూడండి. ఇదండి మా రోజు పూల తోట.